నమస్కారం, Mee venu yadav. ఏంటంటే సిరికొండ వెళ్ళే రహదారి చిమ్మన్పల్లి జంగల్ల సిరికొండ దగ్గర హనుమాన్ టెంపుల్ డెవలప్మెంట్ అనేది లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది మెయిన్ రోడ్డు, సిరిసిల్ల టు నిజామాబాద్ వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇది చూడండి, దీనికి డెవలప్మెంట్ అనేది లేదు. ఇది హనుమాన్ టెంపుల్. గిన్ని రోజులు అవుతుంది ఇది ఇక్కడ పెట్టి, గిన్ని రోజులు అవుతుంది కానీ డెవలప్మెంట్ అనేది లేదు. చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ టెంపుల్. ఇది సిరిసిల్ల టు నిజామాబాద్ వెళ్ళే ప్రధాన రహదారి నాటి జంగల్లో ఉన్నది. దీన్ని అధికారులు, నాయకులు ప్రతి ఒక్కళ్ళు పట్టించుకొని దీన్ని డెవలప్మెంట్ అనేది చేయాలని కోరుతూ, జై హనుమాన్ భక్తుడు Mee venu yadav కోరుతూ ఈ వీడియో తీయడం అనేది జరిగింది. ఇక్కడ బోరింగ్ సౌకర్యం ఉన్నది కానీ ఇందులో నీళ్ళు అనేది లేవు. ఇది మెయిన్ రోడ్డుకు ఉన్నది. అచ్చపోయే భక్తులు ఇక్కడికి మెయిన్ రోడ్ నుంచి వెళ్ళడం పోవడం జరుగుతుంది కానీ దీని డెవలప్మెంట్ అనేది చేయడం లేదు. దీని గురించి ఒకసారి గమనించగలరు. చూడండి ఫ్రెండ్స్.